గురుకులాల్లో ఏం జరుగుతోంది? గురుకులాల్లో జరుగుతున్న మరణాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాలని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనికి కాంగ్రెస్ పార్టీ ఏమి సమాధానం చెప్తుంది తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు గురుకులాల్లో ముప్పై ఎనిమిది విద్యార్థుల మరణాలు, నలభై ఎనిమిది విద్యార్థుల మరణాలు, ముప్పై ఏడు విషపూరిత ఘటనలు అని ఆరోపిస్తోంది బీఆర్ఎస్ పార్టీ. ఏం చెప్తారు సమాధానం?
దురదృష్టకరమైన సంఘటన అది. విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం మేమందరం కూడా బాధపడతా ఉన్నాం. అయితే నిజంగానే అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిందా, ఫుడ్ పాయిజన్ చేశారా అనే కోణం నుంచి విచారణ జరగాలి. ఎందుకు చెప్తా ఉన్నామంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడైతే ప్ర పర్యటనలు చేస్తూ ఉన్నారో, నమస్తే తెలంగాణ విలేకరులు ఎక్కడైతే పర్యటనలు చేస్తూ ఉన్నారో, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క మంది మార్బలం ఎక్కడైతే పర్యటనలు చేస్తూ ఉన్నారో అక్కడ ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీగా మేము అనుమానపడతా ఉన్నామంటే అధికారం కోసం ఆ రోజు విద్యార్థులను బలి చేసినటువంటి ఘనత చరిత్ర టీఆర్ఎస్ పార్టీకి దక్కింది. ఇవాళ కూడా మరొకసారి అధికారం కోసం వాళ్ళు గురుకులాలో ఉన్నటువంటి చిన్నారుల మీద విషప్రయోగం చేస్తున్నారని చెప్పేసి మాకు అనుమానం కలుగుతూ ఉన్నది. కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏంటంటే కేటీఆర్ గారి కనుసన్నల్లో, ఆర్ఎస్ ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ యొక్క నాయకత్వంలోనే కనుసన్నల్లోనే ఇవన్నీ కూడా విషప్రయోగం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ వైపున విచారణ కొనసాగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. నిజంగా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే విద్యార్థుల మీద విష ఫుడ్ పాయిజనింగ్ జరిగే పద్ధతిలో వీళ్ళ యొక్క అధికార దాహానికి బలైపోవడం అనేది కొంత బాధాకరంగా మేము కూడా ఫీల్ అవుతా ఉన్నాం.
కుట్ర ఉందంటున్నారు, మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైనా బలహీనంగా ఉంది అని ఏమైనా అనుమానంగా ఉందా?
బలహీనంగా ఉంది అని మేము అనుకోవట్లేదు, కానీ నిజంగా ఇంత దిగజారుడుతనానికి వెళ్తారా అని చెప్పేసి అనుకో అనుకొని ఉండరు. నే నేనేమనుకుంటున్నానంటే వీ వీళ్ళు ఎక్కడైనా సరే టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఆందోళన జరిగే విధంగా, అంటే ఉద్యమాలతోని లేకపోతే ఒక అశాంతియుతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసే దానిలో వీళ్ళు అందరూ కూడా నిమగ్నమై ఉన్నారని అనిపిస్తూ ఉన్నది. నిన్నగాక మొన్న కేటీఆర్ గారు కూడా విద్యార్థి సంఘాల నాయకులను పిలుచుకొని వాళ్ళకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే మొత్తం కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే అన్ని ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళలో కావచ్చు, సారీ అన్ని అన్ని గురుకులాలలో ఆందోళన సృష్టించాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే వీళ్ళ యొక్క హస్తం ఉన్నట్టే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి కేవలం ఏంటంటే పేడ్ ఆర్టిస్టులను పెట్టేసి, పే పేడ్ వర్కర్స్ను పెట్టేసి ఆందోళనలు అంటే మొత్తం కూడా ఏంటంటే ఇది దాన్ని ఏమంటారు, డబ్బులు ఇచ్చి ఒక కృత్రి కృత్రిమమైనటువంటి ఆందోళన చేసే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఆందోళన వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉంది, ప్రతి ఆందోళన వెనుక కేటీఆర్ యొక్క కుట్ర ఉంది. ఇవాళ స్కూళ్ళ విషయంలో మాత్రం పూర్తి స్థాయిలో కేటీఆర్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కలిసి మాత్రమే చేస్తూ ఉన్నారు.
ఫైనల్గా చెప్పండి, రేపు ముప్పై తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు గురుకుల బాటకి పిలిపించింది B R S party. At the same time మీరు కూడా మొదటి సంవత్సరం వారోత్సవాలు చేసుకునేందుకు మీరు పిలుపునిచ్చారు. ఏమైనా దీన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నా బీఆర్ఎస్ పార్టీ?
నేను ఏమంటున్నాను, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా యాభై వేల పైన ఉద్యోగాలు ఇచ్చి ఐదు వందల రూపాయల గ్యాస్ ఇచ్చి, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చి, ఫ్రీగా బస్ ఇచ్చి, రెండు లక్షల రుణమాఫీ చేసి, ఇట్లా రై అంటే అన్ని వర్గాలను సంతోషపెట్టే ప్రయత్నము ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. వాళ్ళు ఏంటంటే అన్ని వర్గాలలో ఆందోళన తీసుకొచ్చి అన్ని వర్గాలను తప్పుదోవ పట్టించే ప్రయత్నము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మీరు పది సంవత్సరాల కాలంలో చేసినటువంటి పరిపాలనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో జరిగినటువంటి అభివృద్ధికి పరిపాలనకు ఒకసారి చర్చ చేయండి. ఏ ఏది బెటర్గా ఉందో మీకు తెలుస్తుంది. మీ మీరు మీరు అధికారంలో ఉన్న పది సంవత్సరాల కాలంలో ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయినారు, ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలేకపోయినారు. మరి అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రూప్ వన్ నో నోటిఫికే డిఎస్సీలు ఇవ్వడం జరిగింది, నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది, ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది, మహిళలకు ఫ్రీగా కర బస్సు ఇవ్వడం జరిగింది. అంటే ఒక్కదానిలో కాదు, అన్ని రంగాలలో ముందుకెళ్తున్నటువంటి తరుణంలో వీళ్ళు ఏంటంటే ప్రజలకు చేరువ కాకుండా ప్రజల్ని తప్పుదోవ పట్టేయడం కోసం ఇవాళ వీళ్ళు చేస్తారు. దీక్షా దివస్ ఎవరికి తెలియదండి? దీక్షా దివస్ ఏం చేశారండి? కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వకుండా కేసీఆర్ గారు ఒకరోజు దీక్ష చేస్తే వచ్చిందా? ఇవాళ నాడు సోనియా గాంధీ గారు కదా నిర్ణయం తీసుకొని అధికారం కోసం, అధికారం పక్కకు పోయినా సరే రెండు రాష్ట్రాలలో ఒక రాష్ట్రంలో అధికారం కోల్పోయినా పర్వాలేదని చెప్పేసి ఈ రాష్ట్రంలో విద్యార్థుల ఆత్మ బలిదానాలు జరగకూడదని కదా సోనియా గాంధీ గారు నిర్ణయం తీసుకుంది. ఈ ఈయన గారు ఒకరోజు దీక్ష చేస్తే ఆ దీక్ష కూడా మనందరికీ తెలుసు. ఖమ్మంలో చేసిన దీక్ష హైదరాబాద్కి వచ్చేసరికి తుస్సుమనేది. మళ్ళీ కదా విద్యార్థులు కదా ముందటికి వచ్చేసి నువ్వు దీక్ష చేయమని చెప్పేసి అంటే దొంగ దీక్ష చేసేసి వాళ్ళు నిమ్స్లో ఆ రోజు హాస్పిటల్లో పడుకొని సెలైన్లు ఎక్కించుకొని ఫ్లూయిడ్స్ ఎక్కించుకొని దీక్ష దివస్ కింద పెట్ట పెడతా ఉన్నారు. ఎందు ఎందుకు మీరు నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, ఎందుకు ఒక్కరింటికి పోయి మీరు పరామర్శ చేయలేదు? అంటే వాళ్ళ బలిదానాలు కావా? మీ మీ నాయకుడు ఒక్కరోజు దీక్ష చేస్తేనే దాన్ని చరిత్ర పుటల్లో ఎక్కించే విధంగా దీక్షా దివస్ కింద దాన్ని లైవ్లో ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా కేసీఆర్ గారు ఆత్మ బలిదానం చేస్తే సల్యూట్ కొట్టే వాళ్ళం, కానీ విద్యార్థుల బలిదానాలు చేసుకొని మీరు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. మీరు తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడ శాంతియుతంగా ఉండడం కోసం, ఆత్మ బలిదానాలు జరగకుండా ఉండడం కోసం ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆ విషయాన్ని మీరు చరిత్రలో మర్చిపోకూడదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Thank you madam. అది పరిస్థితి. ఖచ్చితంగా ఇటు గురుకులాల్లో జరిగిన ఏదైతే విషపూరిత ఆహారం ఉందో, విద్యార్థుల మరణాలు ఉన్నాయో, ఇవన్నిటి వెనుక కూడా ఒక కుట్ర కోణం ఉంది అనే అంశాన్ని ఇటు శోభారాణి, బండ్రు శోభారాణి చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక దీని మీద సమగ్ర విచారణ జరిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనే అంశాన్ని కూడా ఆవిడ చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా ఇక ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున దీక్షా దివస్, కేసీఆర్ తెలంగాణ కోసం చేసిన దీక్షా దివస్, అందులో వాస్తవం లేదు, స్వచ్ఛందంగా తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, ఇది కేవలం డ్రామా మాత్రమే అనే అంశాన్ని కూడా బండ్రు శోభారాణి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.